క్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈరోజు నేను చెప్దాం అనుకున్న అంశం పేరు క్రీస్తును పూజించిన జ్ఞానులు ఎవరు? క్రీస్తును పూజించిన జ్ఞానులు ఎవరు? యేసుక్రీస్తు జన్మించినప్పుడు కొందరు జ్ఞానులు ఆయనను కనుగొని పూజించి కానుకలు సమర్పించారు అని బైబిల్లో రాయబడింది. మరి ఈ జ్ఞానులు ఏ దేశానికి చెందిన వారు? వీరు ఎంతమంది? వీరెంత దూరం ప్రయాణం చేశారు? అసలు ఎందుకు వీళ్ళు ఆ ప్రయాణం చేశారు? తర్వాత వీరు అన్యులా యూదులా? వీళ్ళు ఏ ఏ శాస్త్రంలో ప్రవీణులు? మొదలగు విషయాలను ఈరోజు తెలుసుకుందాం. అయితే జ్ఞానులకు సంబంధించిన సంగతులు మెయిన్గా జ్ఞానులను గ్రీకు భాషలో మ్యాజాయ్ అని అంటారు. మ్యాజాయ్ అంటే దీనికి అర్థము ఖగోళ శాస్త్ర నిపుణులు అని అర్థం. అయితే ఈ జ్ఞానులు ఖగోళ శాస్త్ర నిపుణులు కాబట్టే యేసుక్రీస్తు జన్మించినప్పుడు ఆ ఉదయించిన నక్షత్రం అది మామూలు నక్షత్రం కాదు, అది ఒక ప్రత్యేకమైన నక్షత్రం అని వాళ్ళు గుర్తించగలిగారు. అయితే వీరు తూర్పు దేశపు జ్ఞానులు అని తెలుగు బైబిల్లో ఉంది. మనం గ్రీక్ బైబిల్లో చూస్తే వీళ్ళు తూర్పు నుండి వచ్చిన జ్ఞానులు అనే పదం అక్కడ రాయబడింది. అయితే దీన్ని బట్టి కొందరు ఏమంటుంటారంటే ఈ తూర్పు నుంచి వచ్చిన జ్ఞానులు కొంతమంది చైనా నుంచి, ఆఫ్రికా నుంచి, ఇండియా నుంచి వచ్చారు అని చెప్తారు. కానీ మనము గ్రీక్ బైబిల్ చూస్తే ఎలా ఉంటుందంటే వారందరూ ఒకే ప్రదేశం నుంచి, ఒకే దేశం నుంచి వచ్చిన వారు అన్నట్టుగా మనకు అనిపిస్తుంది అన్నట్టు. అక్కడ ఏమనుందంటే they up space into the space of them అంటే దీని ట్రాన్స్లేషన్ మా ఎట్లా అంటే they went to their country అని ఉంది. They went to their countries అని లేదు. అంటే అందరూ కలిసి వెళ్ళింది ఒకటే దేశానికి. అంటే ఈ జ్ఞానులందరూ ఒకే దేశం నుంచి వచ్చిన వారు అని అర్థమవుతుంది. అయితే తూర్పు వైపున ఉన్న దేశం నుంచి వచ్చారు. అంటే దేనికి తూర్పు వైపున అంటే ఈ యెరూషలేముకు తూర్పు వైపున ఉన్న దేశాల నుంచి వచ్చారు. అయితే కొంతమంది బైబిల్ పండితులు ఏం చెప్తారంటే వీళ్ళు పర్షియా అంటే ప్రస్తుతం చెప్తున్న ఇరాన్ దేశం నుంచి వచ్చిర్రు అని అంటున్నారు. చూస్తే ఇది యెరూషలేముకి తూర్పు వైపున ఉన్న దేశమే. ఎంత డిస్టెన్స్ ఉంది అని అంటే ఆ పర్షియా నుంచి యెరూషలేముకు కిలోమీటర్లలో చూస్తే 2185 కిలోమీటర్ల దూరం అన్నట్టు. అంటే దాదాపుగా 2000 కిలోమీటర్ల కంటే ఎక్కువగానే వీళ్ళు ప్రయాణం చేసిరు. మరి ప్రస్తుతం అయితే మనకు బస్సులు, రైలు, విమానాలు ఉన్నాయి. కానీ ఆ కాలంలో అలాంటి సౌకర్యాలు లేవు. వాళ్ళు జంతువుల మీద, బహుశా ఒంటెల మీద రావచ్చు. అయితే అంత దూరం వీళ్ళు ఒంటెల మీద ప్రయాణం చేయాలన్నా కనీసం కొన్ని నెలల నుంచి దాదాపు 2 సంవత్సరాల లోపు సమయం పట్టే అవకాశం ఉంది. అంతేకాకుండా వీళ్ళు ఆ ప్రయాణంలో ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఉంటారు. ఎంతో ఖర్చు కూడా అయి ఉండొచ్చు. తర్వాత వాతావరణ పరిస్థితులు, తర్వాత దారి దోపిడీ చేసే వాళ్ళ యొక్క ప్రమాదం, ఆకలి దప్పులు, అనారోగ్యం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ వాళ్ళు దాదాపుగా 2 సంవత్సరాల పాటు వారు ప్రయాణం చేసిరు. అయితే వీళ్ళు ఇంత కష్టపడి, ఇంత ప్రయాసపడి, ప్రాణాలకు తెగించి కూడా వీళ్ళు అంత దూరం నుంచి యెరూషలేముకి ఎందుకు బయలుదేరి వచ్చారు అంటే దానికి జవాబు మనం మత్తయి 2:2 చూస్తే ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చిరి అని ఉంటుంది. ఇంతకు ఆయన ఎవరు? ఆయన ఎవరు అంటే యూదుల రాజుగా పుట్టినవాడు. ఈ యూదుల రాజుగా పుట్టిన వ్యక్తిని ఒక పర్షియా లేదా ఇరాన్ దేశపు జ్ఞానులు ఎందుకు రావాలి పూజించడానికి? జనరల్గా ఇరుగు పొరుగు రాజ్యాలలో వాళ్ళకు యువరాజులు పుడితే వెళ్ళి గౌరవంగా కనిపించి నమస్కరించి బహుమతులు ఇవ్వడం లాంటివి చేయొచ్చు. కానీ 2000 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడ దేశం వాళ్ళు ఆ దేశానికి ఎందుకు వెళ్ళిరు? కేవలం నమస్కరించి కానుకలు అర్పించడానికి వెళ్ళిరు అంటే కాదు, పూజించడానికి వెళ్ళిరు అనే పదం అక్కడ రాయబడింది. జనరల్గా ఎవరిని మనం పూజిస్తాం అంటే దేవుణ్ణి పూజిస్తాం. అంటే ఈ శిశువుగా పుట్టిన ఇతను ఒక దేవుడు అని ఈ జ్ఞానులకు తెలుసు అని మనకు అర్థమవుతుంది. అయితే ఇంతకు వీళ్ళు అన్యుల యూదుల? అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఈ జ్ఞానులు అన్యులు, ఇస్రాయేలీలు కాదు అంటారు. దానికి వాళ్ళు ఒక రెఫరెన్స్ చూపిస్తారు. ఆ రెఫరెన్స్ ఏంటంటే యెషయా 60వ అధ్యాయము 3 నుంచి 6 వచనాలలో అక్కడ ఏముంటదంటే, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు, ఒంటెల సమూహము మిద్యాను ఎయీఫాల లేత ఒంటెలను నీ రాజ్యమును వ్యాపించును, వారందరూ షేబా నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యమును తీసుకొని వచ్చెదరు. అంటే ఈ రెఫరెన్స్ ఏమనుకున్నట్టు యేసుక్రీస్తు పుట్టినప్పుడుది కాబట్టి వాళ్ళు ఒంటెల మీద వచ్చిర్రు, దూరం నుంచి వచ్చిర్రు. షేబా మిద్యాను అంటే ఇవి అన్య ప్రాంతాలు, అన్య ప్రాంతాల నుంచి వచ్చిర్రు. వీళ్ళు బంగారము ధూపద్రవ్యం అంటే సాంబ్రాణి కూడా తెచ్చిర్రు కదా. అంటే ఈ వచ్చిన వాళ్ళు అన్యులు ప్లస్ వాళ్ళు రాజులు అని చెప్తూ ఉంటారు. కానీ ఈ రెఫరెన్స్ అనేది అది యేసుక్రీస్తు జననానికి సంబంధించిన రెఫరెన్స్ కానే కాదు. ఇది యేసుక్రీస్తు 1000 ఏళ్ల పాలనకు సంబంధించిన రెఫరెన్స్. మరి ఇంతకు వీళ్ళు ఎంతమంది వచ్చారు అంటే ముగ్గురు జ్ఞానులు వచ్చారు అని అంటారు. దానికి వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే బహుమతులు 3 ఉన్నాయి కదా, బంగారం, సాంబ్రాణి, బోళం అని అంటుంటారు. కానీ జ్ఞానులు అన్నారంటే అది బహువచనం, అది 2 కావచ్చు, 2 కంటే ఇంకెక్కువ కూడా కావచ్చు. కొంతమంది ఏమంటారు అంటే ఆ జ్ఞానులు ముగ్గురు కాదు 12 మంది అని చెప్తున్నారు. అయితే 12 మంది జ్ఞానులు కూడా 3 రకాల బహుమతులు తేవచ్చు. కొంతమంది బంగారం తేవచ్చు, కొంతమంది సాంబ్రాణి, కొంతమంది బోలం కూడా తీసుకురావచ్చు. అయితే ముగ్గురు కంటే 12 అనొచ్చు అనే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకు అంటే ఆ కాలంలో చాలా దూర ప్రయాణాలు చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురుగా కాకుండా కొంత సమూహాలుగా వాళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు. ఎందుకు అలా ప్రయాణం చేసేదనంటే మధ్యలో దారిలో దోపిడి దొంగలు ఉంటారు, వీళ్ళు ఎక్కువ మంది ఉంటే కానీ వాళ్ళని ఎదుర్కోలేరు అనేది ఒకటి. తర్వాత ఒకరికొకరు సహాయంగా ఉంటాము అనే ఉద్దేశంతో కూడా ఆ కాలంలో దూర ప్రయాణాలు చేసేవాళ్ళు ఎక్కువగా సమూహాలుగా వెళ్ళేది కాబట్టి ముగ్గురే కాదు ఎక్కువ మంది అయి ఉండే అవకాశం అయితే ఉంది. ఇంతకు వీళ్ళు అన్యుల యూదుల? ఒకవేళ అన్యులు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందా, యూదులు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందా అని చూసినట్లయితే యూదుల రాజుగా పుట్టిన వ్యక్తి ఆయన రాజు మాత్రమే కాదు, ఆయన దేవుడు అని తెలిసే అవకాశం అన్యులకు ఉండదు, యూదులకు మాత్రమే ఉంటది. ఎందుకు అంటే పాత నిబంధన గ్రంథాలు వాళ్ళ దగ్గర ఉంటాయి, యూదుల దగ్గర. యెషయా 9:6 చూస్తే మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడునని ఉంటుంది. అంటే యెషయా గ్రంథాన్ని బట్టి ఆ పుట్టే శిశువు అతడు దేవుని కుమారుడు, అతడు రాజు మాత్రమే కాదు, అతడు దేవుడు కూడా అని వాళ్ళకు తెలుసు. కాబట్టి ఆయనను పూజించడం కోసం వాళ్ళు అన్ని కష్టాలు అనుభవించి ప్రాణాలకు తెగించి కూడా వాళ్ళు అంత దూరం ప్రయాణం చేసి అక్కడ ఆ ప్రాంతానికి రావడం అనేది జరిగింది. అయితే ఇరాన్ దేశానికి చెందిన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మెస్సియాని గురించి లేదా యేసుక్రీస్తుని గురించి ఎందుకు చూసుంటారు అని అంటే, వాళ్ళు ఉండడం ఇరాన్ కానీ వాళ్ళు యూద జాతి వాళ్ళై ఉంటారు. ఎందుకు అని అంటే బబులోను చెరకాలంలో ఇశ్రాయేలు ప్రపంచమంతటా చెదిరిపోయారు. ఈవెన్ మన భారతదేశంలో కూడా యూదులు ఉన్నారు. అంటే వీళ్ళు పర్షియా నుంచి వచ్చిన వ్యక్తులైనా వీళ్ళు కూడా యూదులే. కాబట్టి వీళ్ళ దగ్గర ఆ గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలను బట్టి మెస్సియా అనే వ్యక్తి వస్తాడు అని ఆయనను పూజించాలని వాళ్ళు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ వాళ్ళు తగిన సమయంలో అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అక్కడికి వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడిగిరని అంటే వీళ్ళు యూదులే, వాళ్ళు యూదులే, అంతేగాని అడిగిన వ్యక్తులు యూదులు ఎవరైతే జ్ఞానులు ఉన్నారో వాళ్ళు యూదులు కాదు అని కదా అక్కడ అర్థం. జాతి పరంగా చూస్తే వీళ్ళు యూదులే, వాళ్ళు యూదులే, కానీ దేశం పరంగా చూసినప్పుడైతే వాళ్ళు ఇస్రాయేల్ దేశం వాళ్ళు, వీరు ఇరాన్ దేశం వాళ్ళు అని అర్థమవుతుంది. అయితే యేసుక్రీస్తు పుట్టినప్పుడు సంఖ్యాకాండంలో చూస్తే నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇస్రాయేల్లోంచి లేచును. ఇది కూడా లేఖనం. ఈ లేఖనం కూడా యూదుల దగ్గర ఉండే ఛాన్స్ ఉంటది. అంటే ఏంది, ఇశ్రాయేలులో ఒక రాజు పుడతాడు, ఆ రాజు పుట్టినప్పుడు నక్షత్రం ఉదయిస్తుంది అనే విషయం వాళ్ళకే ఖచ్చితంగా తెలుసు. అంతేకాకుండా ఈ నక్షత్రం ఎప్పుడు ఉదయిస్తుంది అనే విషయం కూడా వాళ్ళకు లేఖనాలను బట్టి తెలుస్తుంది. Daniel గ్రంథం 9వ అధ్యాయము 25 నుంచి 26 వచనాలు చూస్తే ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు ఎప్పుడు చనిపోతాడనే సంవత్సరం కూడా బైబిల్లో రాయబడింది. క్రీస్తు శకం 32లో అని ఉంది. అంటే దీని గురించి వివరణ చాలా టైం పడుతుంది. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే the Bible truths లో Daniel 70 వారములు అనే వీడియో ఉంది, చూడండి. దాన్ని బట్టి యేసుక్రీస్తు క్రీస్తు శకం 32లో శిలువలో చనిపోతాడనే విషయం వీళ్ళకి తెలుసు జ్ఞానులకి. కాబట్టి అంతేకాకుండా విలాప వాక్యంలో 3:27లో ఏముందంటే యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు ఉంది. అంటే యేసుక్రీస్తు యవ్వన కాలంలో సిలువ మోస్తాడనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. అంటే ఆయనకు 32 ఏండ్లు రావాలంటే ఆయన ఏ కాలంలో పుట్టి ఉండాలి, క్రీస్తు శకం 32 కంటే ముందు ఆయన ఎంతకాలం ముందు పుట్టి ఉండాలనేది వాళ్ళు అంచనా వేయగలిగి ఆ కాలంలోనే నక్షత్రం కోసం వాళ్ళు ఎదురు చూశారు అని అర్థమవుతుంది. మనము మొదటి పేతురు 10:10-11 వచనాలు చూస్తే ప్రవక్తలనే వాళ్ళట యేసుక్రీస్తు యొక్క శ్రమలను గురించి, మహిమను గురించి వాళ్ళు ఏ కాలము ఎట్టి కాలాన్ని సూచిస్తుందో అని విచారించి పరిశోధించారు అనే మాట ఉంటుంది. అంటే ఈ జ్ఞానులు కూడా యూదులు కాబట్టే వాళ్ళు యేసుక్రీస్తు ఏ కాలంలో పుడతాడు అనే విషయాలు వాళ్ళ గ్రంథాల నుంచి తెలుసుకొని కరెక్ట్గా ఆయన పుట్టే సమయాన్ని బట్టి వాళ్ళు ఆ నక్షత్రం కోసం ఎదురు చూస్తూ ఉండడం, ఎప్పుడైతే ఆ నక్షత్రం వాళ్ళు ఆకాశంలో చూసిరో వాళ్ళు ప్రయాణం అనేది స్టార్ట్ చేశారు. అంతేకాకుండా వీళ్ళు అది యేసుక్రీస్తు యొక్క నక్షత్రం ప్రత్యేకమైన నక్షత్రం అని ఎలా గుర్తించగలిగారంటే వాళ్ళకు ఖగోళ శాస్త్రం మీద పట్టు ఉన్న వ్యక్తులు. ఇప్పుడు మనం ఉన్న నక్షత్రాలన్నీ చూస్తే అన్ని నక్షత్రాలు ఒకే రకం అనిపిస్తాయి, దీంట్లో ప్రత్యేకమైన నక్షత్రం ఏందని తెలియదు. కానీ వాళ్ళు ఎప్పటి నుంచో ఆ ఖగోళం మీద పరిశోధన చేసిన వ్యక్తులు కాబట్టి అది ప్రత్యేకమైన నక్షత్రం, ఇది కరెక్ట్ గా యేసుక్రీస్తు పుట్టే సమయంలో పుట్టింది కాబట్టి అయితే యేసుక్రీస్తు ఖచ్చితంగా జన్మించి ఉంటాడు అనే విషయాన్ని వాళ్ళు అక్కడ గ్రహించగలిగారు. తర్వాత ఇంత తెలిసిన వాళ్ళకు మరి మీకా 5లో ఆయన బెత్లెహేంలో పుడతాడని ఉంది కదా, ఆ విషయం ఎందుకు తెలియలేదు? అక్కడికి వచ్చిన తర్వాత శాస్త్రులు చదివి చెప్తే గానీ వాళ్ళకి తెలియలేదు కదా అనుకుంటే, ఒకప్పుడు ఈ గ్రంథాలు అనేవి వేటికి వాటిగానే ఉన్నాయి. యెషయా గ్రంథం ఒక గ్రంథపు చుట్ట, మీకా గ్రంథం ఒక గ్రంథపు చుట్ట, ఆ విధంగా ఉండేవి. అన్ని గ్రంథాలు ఒక దగ్గర ఉండకపోయాయి. ఈ గ్రంథాలు కూడా చాలా లిమిట్ గా ఉండి చేతితో రాసినట్టుగా ఉండేవి. ఇప్పుడు అంటే మనకు ప్రింటింగ్ ప్రెస్ వచ్చింది, అన్ని ముద్రణ కలిగి గ్రంథాలన్నీ ఒకటిగా ఉన్నాయి. అంటే వీళ్ళకు మీకా గ్రంథం అందుబాటులో ఉండకపోవచ్చు కాబట్టి వాళ్ళు యేసుక్రీస్తు అక్కడ పుట్టాడనే విషయాన్ని వాళ్ళు గ్రహించలేదు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు శాస్త్రుల దగ్గర ఆ గ్రంథం ఉండడం, వాళ్ళను అడిగి తెలుసుకోవడం అనేది వాళ్ళు జరిగిరన్నాడు. అయితే ఈ బెత్లెహేంకు వెళ్ళినప్పుడు తీరా బెత్లెహేం పోయినాక ఆ బెత్లెహేంలో ఏ ప్రాంతంలో ఉంటారో, ఆ తర్వాత ఏ ఇంటిలో ఉంటారో కూడా జ్ఞానులకు తెలియదు. ఇంకా బెత్లెహేంలో చాలా మంది వ్యక్తులు అక్కడికే వచ్చి ఉంటారు. ఎందుకంటే మనం చెప్పినప్పుడు ప్రజా సంఖ్య వచ్చినప్పుడు యేసుక్రీస్తుని పశువుల తొట్టిలో పండుకోబెట్టాల్సి వచ్చింది అని అంటే అంత గుంపు ఉన్నది, వాళ్ళకి ఇండ్లు కూడా దొరికే పరిస్థితి లేదు అని. కానీ తర్వాత జ్ఞానులు వచ్చే సమయానికి వీళ్ళు ఇంట్లోకి వచ్చిర్రు. కానీ ఆ సమయంలో ఎంతో మంది చిన్నపిల్లలు ఉండే అవకాశం ఉంటుంది. ఎవరు యేసుక్రీస్తు అనేది గుర్తించడం కష్టం. అయినా కూడా వీళ్ళు పట్టుదల వదలలేదు. అంత దూరం వచ్చినాం, ఇప్పుడు బెత్లెహేంలో వెళ్ళి చూడాల్సిందే అనే పట్టుదలతో వాళ్ళు బయలుదేరారు. బయలుదేరినప్పుడు దేవుడు వాళ్ళ ఆసక్తిని చూసి వాళ్ళకు ఆయన సహాయం చేసిండు. ఎలా అంటే వాళ్ళు ఏ నక్షత్రాన్ని అయితే చూసిరో అదే నక్షత్రం వారికి ముందుగా నడవడం అనేది ప్రారంభమైంది. ఆ నక్షత్రం కదులుతుంటే వీళ్ళు కూడా కదలడం, ఆ నక్షత్రం ఒక ఇంటి మీద ఆగినప్పుడు ఆ ఇంటిలోకి వెళ్ళి వాళ్ళు అత్యానంద భరితులై యేసుక్రీస్తును తల్లిని కూడా చూశారు. యేసుక్రీస్తుకు సాగిలపడి పూజించారు అని ఉంది. అంటే ఆయన దేవుడు కాబట్టి అలా చేశారు. తర్వాత ఇంకా వాళ్ళు ఎంతో ఆనందించారు. ఎందుకు అనంటే ఎంతో మంది చూడాలనుకున్నది వాళ్ళు చూశారు. యేసుక్రీస్తు ఒక సందర్భంలో మీరు చూడగోరినవి చూడక వినాలనుకునే వినలేకపోయారు చాలా మంది, మీరు చూస్తారు కాబట్టి మీ కన్నులు ధన్యమైనవి అంటాడు. అంటే ఏంటంటే అంతే ఈ భాగ్యం మాకు లభించింది, ఆ మెస్సియాన్ని మేము చూడగలిగినామని వాళ్ళు ఎంతో అత్యానంద భరితులయ్యారనే మాట అక్కడ రాయబడింది. అంతేకాకుండా వాళ్ళు ఆ సందర్భంలో 3 రకాల కానుకలు కూడా ఇచ్చారు. అయితే ఈ కానుకలు కూడా చాలా అర్థవంతమైనవి. వాళ్ళు ఏమేమి ఇచ్చారంటే బంగారము, సామ్రాణి, బోలం. బంగారం అనేది రాజులకు జనరల్ గా ఇచ్చే కానుక అన్నాడు. అంటే యేసుక్రీస్తు ఆయన లోకాలను ఏలే రాజు అనే విషయం వాళ్ళు గుర్తించారు. తర్వాత సామ్రాణిని ఇచ్చారు. సామ్రాణిని ఎవరికి ఉపయోగిస్తారంటే దేవునికి. అంటే దేవుని సన్నిధిలో వాళ్ళు సామ్రాణితో ధూపం వేస్తుంటారు యాజకులు. అంటే నీవు దేవుడివి అని చెప్పడానికి సామ్రాణి ఇచ్చారు. తర్వాత బోలాన్ని ఎందుకు ఇచ్చారు అంటే బోలం అనేది యేసుక్రీస్తు నరుడు, ఆయన మరణిస్తాడు అనడానికి, ప్రజలందరి పాపాల కోసం ఆయన సిలువలో మరణిస్తాడు అనడానికి గుర్తుగా వాళ్ళు బోలం ఇచ్చారు. యెషయా గ్రంథం 53లో మొత్తం ఆయన శిలువ మరణం గురించి చెప్పబడి ఉంటుంది. అయితే ఈ ఈజిప్ట్లో ఈ ఇస్రాయేల్ ఉన్నప్పుడు ఇట్లా బోలం లాంటివి పూసి వాళ్ళ శరీరాలు పాడు కాకుండా నిల్వ ఉంచుతారు. దీన్ని మమ్మీఫికేషన్ అంటారని. ఈ విషయం అంతా ఎవరికి తెలుస్తుంది అంటే యూదులకు తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకు? వీళ్ళు ఒకప్పుడు ఐగుప్తులోకి వెళ్ళిన వాళ్ళు కాబట్టి. అంతేకాదు నికోదేము కూడా యేసుక్రీస్తు చనిపోయినప్పుడు 150 సేర్ల బోలం తెచ్చాడు అని బైబిల్లో రాయబడింది. అంటే ఈ యూదులు అనే వాళ్ళు అనేక ప్రాంతాలు సంచరించారు.
ఒకప్పుడు ఐగుప్తు వెళ్ళిరు, తర్వాత బబులోను చెరకు వెళ్ళిరు, అక్కడి నుంచి చెదరగొట్టబడి ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్నారు. అయితే ఇలా అన్ని ప్లేస్లో తిరుగుతూ తర్వాత బబులోలో ఉండడం బట్టి వాళ్ళకు ఖగోళ జ్ఞానం అనేది లభించింది. ఐగుప్తులో ఉండబట్టి మమ్మిఫికేషన్కి ఇలా బోలం వాడతారనేది తెలిసింది. తర్వాత వీళ్ళు యూదులుగా ఉన్నారు కాబట్టి లేఖనాలు కూడా వీళ్ళకు తెలుసు. తర్వాత ఇలా మనకు Daniel 12:11 ఒక మాట ఉంటుంది, చాలా మంది నలుదిశలా సంచరించినందువలన తెలివి అధికమగును అని ఉంది. అంటే వీళ్ళు అనేక ప్రాంతాల్లో తిరిగిన వ్యక్తులు కాబట్టి వీళ్ళకు జ్ఞానం ఎక్కువ. జనరల్గా ఇప్పుడు కూడా మనం చూస్తే నోబెల్ బహుమతి వచ్చిన వాళ్ళలో ఏ జాతి వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే యూదులు అనే మాట మనకు గూగుల్లో దొరుకుతుంది చూడండి. అంటే దీన్ని బట్టి ఇన్ని ధర్మశాస్త్రంలో, అటు ఖగోళ శాస్త్రంలో, తర్వాత ఈ సాంబ్రాణి అనేది మమ్మిఫికేషన్లో వాడతారని ఇవన్నీ విషయాలు తెలిసిన వాళ్ళు యూదులే. తర్వాత లాస్ట్కి ఏమవుతుందంటే వీళ్ళు యేసుక్రీస్తుని పూజించి తిరిగి వెళ్ళేటప్పుడు వారు దేవుని చేత బోధింపబడిన వారై మరొక మార్గాన్ని వెళ్ళిపోయారు, హేరోదు దగ్గరికి వెళ్లకుండా అనే మాట ఉంటుంది. అంటే దేవుడు వాళ్ళకు బోధించాడు అని అంటే దేవుని గురించి తెలిసిన వ్యక్తులు అని అర్థమవుతుంది. అంతేకాకుండా వాళ్ళు లోబడ్డారు. సరే ఎవరో ఒకరు నాకు చెప్పారు అన్నప్పుడు ఎవరు పడితే వాళ్ళు లోబడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఖచ్చితంగా యూదులై ఉంటారు కాబట్టి దేవుడు ఈ మార్గాన వెళ్ళొద్దు అన్నాడు అని చెప్పేసి ఆ మార్గాన్ని కాకుండా వేరే మార్గాన వాళ్ళు తమ సొంత దేశాలకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇది జ్ఞానుల యొక్క చరిత్ర. వీళ్ళు దేవుణ్ణి అంటే యేసుక్రీస్తుని కనుగొనడానికి వాళ్ళు గ్రంథాలను పరిశోధించడం, ఖగోళాన్ని పరిశోధించడం, అనేక కష్టాలు ప్రయాసాలకు వచ్చి అక్కడికి రావడం, ఆయన పూజించడం, మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు దేవుని ఆజ్ఞకు లోబడి వేరే ప్రాంతంకి నుంచి వెళ్ళిపోవడం, వీటన్నిటిని బట్టి ఆ జ్ఞానులు ఎవరో కాదు, ఖచ్చితంగా యూదులే అని, అది కూడా చెదిరిపోయిన యూదులు, ఇరాన్ దేశానికి చెదిరిపోయిన యూదులు అని అర్థమవుతుంది. నేడు మనం కూడా దేవుని గురించి ఎంతగా పరిశోధన చేసి తెలుసుకుంటే దేవుడు మనల్ని కూడా నిజమైన జ్ఞానులుగా ఎంచుతాడు. ఈ మాటలు ముగిస్తాయి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.